ఛత్తీస్గఢ్ లో మరో భారీ ఎన్కౌంటర్ జరిగింది ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు హతమయ్యారు మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి చనిపోయిన వారిలో మావోయిస్టు అగ్రనేతలు ఉన్నట్లుగా తెలుస్తోంది శంకర్ లలిత మాధవి తదితరులు ఉండవచ్చని పోలీసులు కూడా అనుమానిస్తున్నారు కాంకేర జిల్లాలోని ఛోటే పిఎస్ పరిధిలో భీనాగుండా అటవీ ప్రాంతంలో ఈ కాల్పులు చోటు చేసుకున్నాయి ఈ ప్రాంతంలో మావోయిస్టులకు చెందిన మూడు గ్రూపులు సమావేశమైనట్లుగా పక్కా సమాచారం అందడంతో బలగాలు మెరుపుదాడి చేశాయి ఘటనా స్థలం నుంచి మావోయిస్టుల మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ధియార్జి మావోయిస్టుల మధ్య కాల్పులు కొనసాగుతున్నాయి ఈ ఎన్కౌంటర్లో ఇద్దరు జవాన్లకు గాయాలయ్యాయి ఘటనా స్థలానికి అదనపు బలగాలను తరలిస్తున్నారు గత రెండు నెలల కాలంలోనే ఛత్తీస్గఢ్ లో జరిగిన వివిధ ఎన్కౌంటర్లో దాదాపు యాభై మందికి మావోయిస్టులు చనిపోయారు తాజా ఘటనలోని ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతంలో కుంబింగ్ ముంబరంగా కొనసాగుతుంది దీంతో ఎన్కౌంటర్లో పలువురు మావోయిస్టులు గాయపడి ఉంటారన్న సమాచారంతో పరిసర ప్రాంతాలు జల్లెడ పడుతున్నారు

एक मुठभेड़ हुई थी मुठभेड़ में काफ़ी बड़ी मात्रा में माओवादियों का उपस्थिति दिखाई दिया और अभी भी लगातार मुठभेड़ जारी है उस मुठभेड़ में संभावना है अठारह से अधिक माओवादियों डेड बॉडी अभी तक रिकवर की गए थे और जैसे काफ़ी बड़ी मात्रा में ए के फोर्टी सेवन इंसास ఛత్తీస్గఢ్ లో మరో భారీ ఎన్కౌంటర్ జరిగింది ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు హతమయ్యారు మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి రేట్ ఇదే విషయానికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు నవీన్సేపటి భారీ ఎన్కౌంటర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రం అడవి ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది ఎన్కౌంటర్ లో దాదాపుగా ఇరవై తొమ్మిది మంది మావోయిస్టు చనిపోయినట్లయితే పోలీసులు చెప్తున్నారు ఇప్పటికే ఆ మావోయిస్టు ఇరవై తొమ్మిది మంది చెడ్బాడీలను కూడా స్వాధీనం చేస్తున్నారు భారీగా ఆయుధ సామగ్రిని కూడా స్వాధీనం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తుంది వరుస ఎదురు తెప్పలతో అయితే మావోయిస్టు ఉక్కిడికి ఉన్నట్టు తెలుస్తుంది పూర్తి స్థాయిలో దండకారాన్ని మొత్తాన్ని కూడా పోలీసులు వలయం వేసినట్టు పరిస్థితి చూడొచ్చు నాలుగు వైపు నుంచి కూడా మొత్తం కూడా దండకారాన్ని ముట్టారు రోజుకొక ఎత్తికాలను కొనసాగుతున్నట్టు పరిస్థితి మనం చూడొస్తాయి మావోయిస్టులు కీలక నేతలు మొత్తం కూడా ఒక దగ్గర సమావేశం తెలుస్తుంది ఆ సమావేశమే కాంకేర్ జిల్లా అడవి ప్రాంతంలో సమావేశం కొనసాగుతున్న నేపథ్యంలో ఒక్కసారిగా సిఆర్పిఎఫ్ పలగాలు కేంద్ర ఇతర కేంద్ర ఫలగాలు కూడా చుట్టుముట్టి ఒక్కసారిగా కాల్పులు చేసినట్టు పరిస్థితి ఈ కాల్పులో దాదాపు ఇరవై తొమ్మిది మంది మావోయిస్టు సరిపోగా ఇద్దరు జవాన్లకు మాత్రం గాయాలని చెప్పేసి కూడా పోలీసులు స్వీకరించారు అయితే ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది ఎందుకంటే అడవి మొత్తం కూడా అడవిలో మొత్తం కూడా చల్లా చిదురుగా మావోయిస్టులు డెడ్ బాడీలు పడి ఉన్నాయి ఎందుకంటే వాళ్ళు కూడా తీవ్ర ఫైటింగ్ అంటే ఎదురు కాల్పులు ఎదుర్కొంటానికి వాళ్ళు కూడా ఫైరింగ్ ఓపెన్ చేశారు ఓపెన్ చేసుకుంటూ వాళ్ళు చల్లా చిదురుగా వెళ్ళిపోయినట్టు పరిస్థితి కనపడుతుంది అయితే మావోయిస్టులు డెన్నులు మాత్రం నాలుగు వైపుల నుంచి కూడా ఇటు బలగాలు మొత్తం కూడా చుట్టుముచ్చుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది అయితే చుట్టుముచ్చి ఒక్కసారిగా జరుగుతుంది కూడా మావోయిస్టు కూడా ఎదురు కాలుపులో ఎదురుకారులు చేసుకుంటూ మావోయిస్టు కొంతమంది తప్పించుకున్నారు కొంతమందికి తీవ్ర గాయాలయని కూడా చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు అయితే గాయాలైనటువంటి మావోయిస్టుల కోసం కూడా ఇక్కడ చర్చలు జరుగుతున్న అడవిలో భారీగా కూడా కుమ్మింగ్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కాబట్టి ఈ అర్ధరాత్రి కూడా పూర్తి స్థాయిలో కుమ్మింగ్ కొనసాగిస్తామని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి కేంద్ర బలగాలు చెప్తున్నారు అంతేకాకుండా ఫస్ట్ ఐజీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ ఎన్కౌంటర్ ని పర్యవేక్షిస్తూ మీడియాతో కూడా మాట్లాడాడు ఎన్కౌంటర్ జరిగిందని కూడా పరిస్థితి చూడొచ్చు మనం ఆయన వాయిస్ కూడా ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది మీడియా ముఖంగా అయితే ఈ ఎన్కౌంటర్ నేపథ్యంలో మావోయిస్టు కూడా పూర్తి స్థాయిలో కూడా దండకారణ్య ప్రాంతంలో కేంద్ర కమిటీలు సభ్యులు కొంతమంది ఉన్నారు కేంద్ర కమిటీ కీలక నేతలు ఉన్నారు వాళ్ళందరూ కూడా సమావేశం అయ్యారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు ఎందుకంటే ఈ సమావేశంలో కూడా ఇప్పుడు జరిగినటువంటి ఎన్కౌంటర్లు కూడా కీలక నేతలు ఉన్నారు వాళ్ళందరినీ గుర్తించాలి ఇరవై తొమ్మిది మంది చనిపారు ఇరవై తొమ్మిది మందిలో కీలక నేతలు ఉన్నారని చెప్పేసి కూడా ఆ పోలీసులు భావిస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు అయితే వాళ్ళని గుర్తించిన తర్వాతనే ఎవరు చనిపోయారనేది మొత్తం కూడా మేము నిర్ధారిస్తామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు ఎందుకంటే వెపన్స్ బట్టి కూడా భారీ వెపన్స్ కూడా ఇంత ఏకే పార్టీ ఎవరు ఇలాంటి వెపన్లు కూడా ఈ ఎన్కౌంటర్ లో దొరికినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు అయితే ఇరవై తొమ్మిది మంది అనేది చాలా పెద్ద ఎన్కౌంటర్ మావోయిస్టులకి తీవ్ర తీరని ఎదురు చెప్పమని చెప్పుకోవచ్చు ఎందుకంటే గత కొన్ని కాలాల నుంచి కూడా మనం చూడొచ్చు గత రెండు నెలల నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపుగా అరవై నుంచి డెబ్బై మంది కూడా మావోయిస్టు వరుస ఎన్కౌంటర్ లోనే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో చనిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు దండకారాన్ని వాళ్ళు ఏదైతే సేఫ్ జోన్ గాని దండకారాన్ని నుంచి ఎంచుకున్నారో ఆ దండకారాన్ని మొత్తం కూడా పోలీసులు చుట్టుముట్టిన పరిస్థితి కాబడుతుంది అక్కడ లోకల్ పోలీస్ ఛత్తీస్గఢ్ పోలీస్ తో పాటు కేంద్ర బలగాలు మొత్తం కూడా అడుగు అడుగుల క్షుణ్ణంగా కుమిక్ చేస్తున్నారు క్షుణ్ణంగా కూడా మనం చూడొచ్చు పూర్తి స్థాయిలో కూడా తుపాకీ గుండ్ల వర్షం అయితే ఆ ప్రాంతంలో కురిపిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది అయితే మావోయిస్టులకు సంబంధించి అసలు పూర్తి స్థాయిలో వాళ్ళ ఉనికినే లేకుండా చేయాలి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో వాళ్ళు ఏదైతే ఎంతన్ సర్కారు నడిపిస్తున్నారో కొన్ని జిల్లాలు ఆ జిల్లాలు మొత్తం పూర్తి స్థాయిలో మావోయిస్టు ఆధ్వర్యంలో ఉంది అయితే మావోయిస్టు మొత్తంగా పూర్తి స్థాయిలో అణచివేయడానికి కేంద్ర బలగాలు అయితే ఈ ఏసవి కాలమే కరెక్ట్ అని చెప్పేసి కూడా పూర్తిగా కూడా కేంద్ర కేంద్రానికి సంబంధించిన కేంద్ర బలగాలు కూడా మొత్తం అడవిలో మఠాం వేసినట్టు పరిస్థితి కనపడుతుంది ప్రతి మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు కూడా సంబంధించినటువంటి బెటాలియన్ సంబంధించి ఏవైతే ఆయన క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు క్యాంపులలో దాదాపుగా మనం చూడొచ్చు మూడు నుంచి నాలుగు వేల మంది క్యాంపులు అంటే మూడు కిలోమీటర్లకు మూడు నుంచి నాలుగు వేల మంది సిరప్ సిఆర్పిఎఫ్ జవాన్లు ఉన్న పరిస్థితి కాబట్టి అయితే దండకారాన్ని మొత్తం మొత్తం పూర్తి స్థాయిలో ఇప్పుడు మొత్తం కూడా పోలీసులు ఆధ్వర్యంలోకి వచ్చిందని చెప్పుకోవచ్చు చుట్టూ కూడా నలుగు నాలుగు వైపు నుంచి కూడా వాళ్ళు చొచ్చుకోస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు మావోయిస్టులు ఎక్కడ కూడా షెల్టర్ జోను లేకుండా చేయడానికి సరైన ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఉందో ఏసవి కాలమే కరెక్ట్ వాళ్ళకి అనుగుణంగా ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్న పరిస్థితి కాబట్టి ఎందుకంటే మావోయిస్టులకి ఎక్కడ కూడా తాగునీరు అనేది కూడా దొరకదు ఎందుకంటే పూర్తి స్థాయిలో వాగులు వంగులు ఎండిపోయి ఉంటున్నటువంటి పరిస్థితి కాబడుతుంది వాళ్ళ బయటకు సంబంధించి వాళ్ళ కోరియర్లు కానీ మావోయిస్టు సంబంధించిన సానుభూతి పనులు కూడా బయటికి వెళ్ళి ఏది కూడా నిత్యావసర సరుకులు కానీ ఏది సప్లై కూడా అంటే ఊళ్ళు నుంచి ఏదైనా సిని బండారాలతో పాటు వాటర్ కూడా తీసుకుపోయే పరిస్థితి ఎందుకంటే ఆ గ్రామాలు మొత్తం కూడా పోలీసు కనుబంధాలా ఉన్న పరిస్థితి కాపాడుతుంది ఈ నేపథ్యంలోనే ఈ ఎన్కౌంటర్ చోటు చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు ఎట్టి పరిస్థితిలో ఇరవై తొమ్మిది మంది చనిపారా ఇరవై తొమ్మిది మందిలో కీలక నేతలు కూడా ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కాబట్టి రేపు ఉదయం వరకు కూడా గుర్తించే అవకాశం ఉంటుంది హెడ్ బాడుకు సంబంధించి ఎందుకంటే ఇరవై తొమ్మిది మాకు దొరికిన హెడ్ ఇంకా అక్కడ చాలా మంది చనిపోయారు కొంతమంది గాయాలేదని చెప్పేసి కూడా పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు అక్కడ కొంతమంది ఏదైతే ఇద్దరు జవాన్లకు ఎదురు కాల్పులలో మావోయిస్టు కూడా ఫైరింగ్ చేశారు కాబట్టి ఇద్దరు జవాన్ల గాయాలని వాళ్ళు ఎల్లి కావట్ల వారైతే కాంగ్రెరి జిల్లాకు తరలించారు వాళ్ళకి పెరిగిన వైద్యం కూడా అక్కడ అందిస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు అయితే చనిపోయిన మాత్రం ఇరవై ఇరవై తొమ్మిది మంది ఉన్నారు ఇంకా మృతుల సంఖ్య పెరుగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు అతి పెద్ద భారీ ఎన్కౌంటర్ అని చెప్పేసి పోలీసులు చెప్తున్నట్టు పరిస్థితి అంతే అంతేకాకుండా ఆ ఛత్తీస్గఢ్ ఏదైతే ఉందో కాంకేర్ ఈ ప్రాంతంలో పోలీసుకు సంబంధించినటువంటి సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి వాళ్ళు చూడొచ్చు ఎందుకంటే భారీ ఎన్కౌంటర్ చోటు చేస్తుంది ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు చనిపోయిన వార్త కొంతమంది ఏదైతే క్యాంపులు ఉన్నట్టు పోలీసులు ఉన్నారో ఆ క్యాంపులలో భారీగా కూడా సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కాబట్టి మిఠాయిలు కూడా పంచుకుంటున్న పరిస్థితి మనం చూడొచ్చు క్యాంపులలో పూర్తి స్థాయిలో కూడా పోలీసులు ఒక విజయం సాధించినట్టుగా వాళ్ళ ఉత్సాహం అయితే ఆ ఉత్సాహంగా ఉత్సాహం చేసుకుంటున్నట్టు స్పీట్లు పంచుకుంటున్న పరిస్థితిలో చూసాం అయితే ఈ నేపథ్యంలో ఈ ఎన్కౌంటర్ కి ప్రతికర చర్య ఖచ్చితంగా మేము తీసుకుంటాం ಕೂಡ చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు ఎందుకంటే ఒక పక్క కేంద్ర కేంద్ర ఏదైతే ఉందో మొన్న జరిగినట్టు దాదాపు యాభై ఒక్క మంది చనిపోయారు ఈ రెండు నెలల వందల ఖచ్చితంగా మీ ప్రతికార చర్య తీసుకుంటామని చెప్పి ఒక రోజు గడవ ముందుగా మళ్ళీ ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు ఎన్కౌంటర్ చనిపోయిన నేపథ్యంలో చదివిస్తాల్లో టెన్షన్ వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి మనం చూడొచ్చు అక్కడ ఉన్నటువంటి మావోయిస్టులకు ఎవరైతే సహకరిస్తున్నారో ఇటు మావోయిస్టులకు సంబంధించిన కోరియర్లు కానీ పూర్తి స్థాయిలో అక్కడ ఉన్న గిరిజనులు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ స్వచ్ఛందంగా మేము వాళ్ళకి ఏం కావాలంటే అది చేస్తాం ప్రభుత్వ తరపు నుంచి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చదువు కానీ వాళ్ళకి ఏది కావాలంటే సమకూరుస్తామని పోలీసులు అయితే ఆ గ్రామాలలో మతం వేసుకుంటే పరిస్థితి మనం చూడొచ్చు మావోయిస్టుల రేపు ఎవరు కూడా సహకారం అందించవచ్చు అందించు ఆ రేపు కూడా ఎవరు కూడా పోవచ్చు వాళ్ళ సమాచారం ఏమైనా ఉంటే చెప్పండి కోప్యంగా మీకు మీకు బహుమతులు కూడా ఇస్తామని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి ఎన్కౌంటర్ మాత్రం భారీ ఎన్కౌంటర్ అని చెప్పొచ్చు మావోయిస్టులకి తీరం లోతలు కూడా చెప్పబోతుంది ఈ ఎన్కౌంటర్ లో కీలక నేతలు ఎవరు దాని మీద ఒక టెన్షన్ వాతావరణం అయితే ఉంది ఎందుకంటే పోలీసులు కూడా గుర్తించిన పరిస్థితి మనం చూడొచ్చు ఎందుకంటే కొంతమంది తెలుగు సంబంధించినటువంటి ఆ తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మావోయిస్ట్ కేడర్ కూడా ఉంది ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ నుంచి ఎక్కువ కూడా భారీ భారీ సంఖ్యలో కూడా ప్రాంతంలో తెలంగాణ సంబంధించినటువంటి మావోయిస్ట్స్ లీడర్లు కూడా ఛత్తీస్గఢ్ నేనే మకాం వేసుకున్న పరిస్థితి మనం చూడొచ్చు ఎందుకంటే ఈ కాలంలో పూర్తి స్థాయిలో కూడా నాలుగు ఏట్ల ఏదైతే ఈ ఛత్తీస్గఢ్ చుట్టుపక్కల ఉన్నటువంటి మహారాష్ట్రతో పాటు అంతేకాకుండా ఇది ఒడిశా ఈ ప్రాంతం నుంచి కూడా పూర్తి స్థాయిలో ఛత్తీస్గఢ్ లో మకాం మా మకాం వేశారు మావోయిస్టులు అయితే మకాం వేసిన ఏదైతే చెల్లరజులు